U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
దైవికత్వం అనేటువంటిది అసలు పూర్తిగా ఆత్మ సంబంధమైంది.
హ్మ్.
భౌతిక సంబంధమైన కొన్ని విషయాల మీద మనం మనసు విడిచిపెట్టి ఆత్మ సంబంధమైన విషయాల మీద మనం మనసు పెట్టుకోగలిగితే దైవత్వం మీద విపరీతమైనటువంటి నమ్మకం కలుగుతుంది మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది ఏ మతం, ఏ కులం, ఏ జాతి అన్నది పక్కన పెడితే ఖచ్చితంగా దేవుడున్నాడు అని భయపడే వాళ్ళే ముఖ్యంగా మన భారతదేశంలోనైతే నేనేం చెప్తానంటే కనీసం తొంభై శాతం మంది ఉన్నారని నేను భావిస్తున్నాను భయపడేవారు.
హ్మ్. దేవుడు ఉన్నాడని భయపడేవాళ్ళు. అంటే దాన్ని అదునుగా చేసుకొని మీరు ఇక్కడ క్రిస్టియానిటీని పెంచే ప్రయత్నం చేస్తున్నారా?
క్రిస్టియానిటీని పెంచే ప్రయత్నం చేయటం కాదు, ఖచ్చితంగా క్రిస్టియానిటీ పెరగాలని అయితే మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మేము ప్రయత్నం చేస్తున్నాము.
మీరు పెంచాలని చేయడానికి, పెరగడం చేయడానికి, పదాలు మార్చి చెప్పడానికి
అంటే కొంచెం అక్కడ కొంచెం జస్ట్ జస్ట్ చిన్న చిన్న ఏమంటారంటే దాన్ని ఒక మార్జిన్ ఉంది అక్కడ, చిన్న రేఖ ఉంది.
ఏ ఏ ఏ ఏ రకంగా?
ఏంటంటే పెంచటం అంటే ఏదో మనం డబ్బులిచ్చి లేకపోతే ఏదో వాళ్ళ ప్రలోభ పెట్టి ఏదో ఒక రీతిగా మతంలో మార్చుకోవటం అన్నటువంటిది అదేదో పెంచేసేయటం లేకపోతే మత వ్యాప్తి చేసుకోవటం అవుతుంది.
హ్మ్. హ్మ్. మరి ఇప్పుడు మీరేం చేస్తున్నారు?
కానీ మీరు అలా కాదు, ఇది ఖచ్చితంగా ఆ వ్యక్తి హృదయాన్ని టచ్ చేసి హృదయముతో ఆ వ్యక్తి దైవం వైపు ఆకర్షించబడేటట్లుగా ప్రేమతో మంచి మాటలు చెప్తాం.
ఆ! హ్మ్. టచ్ చేయడం అంటే ఏంటి మీ ఉద్దేశంలో? హృదయాన్ని టచ్ చేయడం?
అంటే I mean డబ్బులు లేకుండా లేకపోతే ప్రలోభాలు లేకుండా వారికి చక్కగా మంచి మార్గాన్ని ఉపదేశించి మంచి మాటలు అందిస్తే వారు క్రైస్ట క్రిస్టియానిటీలోకి ఆటోమేటిక్గా వచ్చేస్తారు.
ఆ! ఆ! డబ్బులు లేకుండా okay. I agree with that.
Yeah,
But ప్రలోభాలు లేకుండా కూడా జరుగుతుందా?
ఖచ్చితంగా జరగాలి. అలా జరిగితేనే నిజమైన క్రైస్తవ్యం.
ఆ! మరి ప్రలోభాలతోనే కదా మీరు అందరిని మతంలో చేర్చుకునేది.
అంటే ప్రలోభాలంటే మీ ఉద్దేశం ఏంటి?
ఇక వాళ్ళను ఒక రకంగా భయభ్రాంతులకు గురి చేయడం. ఈ దేవుని నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతావు, అసలైన దేవుడు యేసు ప్రభువే, లేకపోతే నీ జీవితానికి అర్థమే లేదు. ఇదంతా కూడా ఒక అమాయకుల జీవితాన్ని ప్రశ్నార్థకంగా మిగిల్చి వాళ్ళను మీ మతంలోకి లాక్కోవడమే కదా!
<laughs> అది ప్రలోభం అనరండి, దీన్ని ఒక విధంగా భయభ్రాంతులకు గురి చేయటం అంటారు.
ఆ! హ్మ్.
నాకు తెలిసి ఇప్పుడు మీరున్నారు ఒక హిందువు, నేనున్నాను ఒక క్రిస్టియన్ని.
హ్మ్. హ్మ్.
సరే, ఇప్పుడు నేను మీ దగ్గర మీ స్టూడియోకి వచ్చాను, మీరు ఏదో నా గొంతు మీద కత్తి పెట్టి పాస్టర్ గారు మీరు ఖచ్చితంగా నమ్ముకుంటారా లేకపోతే మీరు మీరు తెనాలి చేరరు అన్నారనుకోండి, సరే ఎందుకు వచ్చిన గొడవని నేను యాక్సెప్ట్ చేస్తా.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ హిందుత్వంలో ఉంటానా? ఎట్టి పరిస్థితుల్లో ఉండను.
హ్మ్. హ్మ్.
పోనీ పాస్టర్ గారు మీరు మా దాంట్లోకి రండని ప్రేమతో మీరు నాకు లక్ష రూపాయలు ఇచ్చారు, ఓకే అని చెప్పాను, నేను ఇంటికి వెళ్ళిపోతాను.
హ్మ్. హ్మ్.
నాలుగు రోజులు పోయిన తర్వాత మళ్ళీ హిందుత్వంలో ఉంటానా?
హ్మ్.
ఖచ్చితంగా ఉండను.
హ్మ్.
అంటే దైవికం అనేటువంటిది డబ్బులకో భయపెట్టో ప్రలోభాలు ఆశించో చేసేది కాదండి.
హ్మ్.
కనుకనే ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ్యం ఈ రీతిగా వర్ధిల్లుతుంది.
అంటే ఇప్పుడు సరే ప్రలోభాలంటే మీరన్నట్టు కత్తి పెట్టట్లేదు ఓకే. బట్ భయపెట్టట్లేదా జనాలని?
యా, భయపెడుతున్నారంటే అంటే you mean ఖచ్చితంగా
నరకానికి పోతారంటే భయమే కదా! ఏ మ- ఏ వ్యక్తి కూడా నరకానికి పోవాలని కోరుకోడు.
కరెక్ట్,
మీరు నరకానికి పోతారని డైరెక్ట్ చెప్పేస్తున్నారు.
hundred percent
మరి ఇంతకంటే ఇంకేం భయపెడతారు? అది సరిపోయింది కదా!
hundred percent. అయితే ఇక్కడ విషయం ఏంటంటే భయపెట్టడం అంటే ఇది ఏం భయం? ఆత్మ సంబంధంగా నువ్వు చనిపోయిన తర్వాత నరకానికి వెళ్తావని చెప్తున్నావు, అంతేగాని ఇప్పుడు నిన్ను అరెస్ట్ చేసేస్తారు, పోలీసులు పట్టేసుకుంటారు, నీకు ఒక ఉరిశిక్ష పడుతుంది, జైలుకి వెళ్తావు, ఇది భౌతికంగా భయపెట్టడం అంటే.
హ్మ్. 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 హ్మ్.
కనుక మేము భయ చనిపోయిన తర్వాత ఖచ్చితంగా యా చనిపోయిన తర్వాత ఖచ్చితంగా యేసు ప్రభువుని అంగీకరించకపోతే ఆ వ్యక్తి ఖచ్చితంగా నిత్య నరకానికి వెళతాడు, according to the our holy Bible.
అంటే చనిపోయిన తర్వాత అయితే నీ ఆత్మకి ఇట్లా జరగవచ్చు అని భయపెట్టొచ్చా?
That's all. దాన్నే మేము ప్రకటి ప్రకటిస్తున్నాం.
ఇది ఎవరు చెప్పారు అసలు? ఇది ఎవరు చెప్పారు?
మా బైబిల్ చెప్పింది.
బైబిల్లో ఎవరు చేర్చారు?
బైబిల్ అనేటువంటిది దేవుడు మానవాళికి అనుగ్రహించినటువంటి ఒక పరిశుద్ధ గ్రంథం.
అది ఎవరు తయారు చేశారు? దీనికి ఒకటి సృష్టికర్త అయితే ఉంటాడు కదా.
యా ఉన్నాడు. సృష్టికర్త అయినటువంటి యేసు ప్రభు వారి గురించినటువంటి వివరాలు ఉన్నాయి. ఆయన పుట్టుకుంది, ఆయన పెరిగినటువంటి విషయాలు ఉన్నాయి, తర్వాత ఆయన బోధనలు ఉన్నాయి, ఆయన సూచక క్రియలు ఉన్నాయి, ఆయన మహత్కార్యాలు ఉన్నాయి, శిలువ మరణం ఉంది, పునరుద్ధానం ఉంది. అందరూ చూస్తుండగా ఆకాశానికి ఆరోహణ వెళ్ళిపోయాడు ఆయన.
అంటే ఇదంతా కూడా యేసు ప్రభు సృష్టించింది బైబిల్ కూడా.
యా, యేసు ప్రభు వారి ద్వారానే మానవాళికి బైబిల్ అందింది అని క్రైస్తవులు నమ్మి తీరాలి.
బైబిల్ ఓకే, నమ్మి తీరాలి. అదే వాస్తవం, అదే వాస్తవం.
ఎస్, యా,
అంటే ఏ ఈ బైబిల్లో ఉన్న ప్రతి మాటకు బాధ్యుడు కూడా యేసు ప్రభువే,
బైబిల్లో ఉన్న ప్రతి మాటకు కూడా దేవుడే.
దేవుడే. ఆ దేవుడు యేసు ప్రభువే, అతనే అతనే బాధ్యత వహించాలి.
అంటే ఇక్కడ మీకు ఎస్ ఇక్కడ మీకు ఒక చిన్న చిన్న క్లారిటీ ఇవ్వాలి. పాత నిబంధన, క్రొత్త నిబంధన అని రెండుగా బైబిల్ ఉంటుంది. పాత నిబంధనలో తండ్రి అయిన దేవుడుగా మనకు కనబడతాడు. ముఖ్యంగా ఇశ్రాయేలీల మీద ఆయన దృష్టి కేంద్రీకరిస్తాడు. ఇశ్రాయేలీలు కొన్ని కండిషన్స్ పెడతాడు. ఇశ్రాయేలీల కోసం మానవాళులు ఎప్పుడూ చూడనటువంటి అద్భుత కార్యాలు చేసి నడిపించినటువంటి చరిత్రాత్మకమైనటువంటి విషయాలతో పాత నిబంధన ఉంటుంది. యేసు ప్రభు వారు క్రొత్త నిబంధనలో పరిచయం అవుతాడు. అయితే పాత నిబంధన పంటికి పన్ను దెబ్బకి దెబ్బ అంటది ధర్మశాస్త్రం అంటాం మళ్ళా. సో క్రొత్త నిబంధన ఒక చెంప కొడితే రెండో చెంప చూపించు. నాకు తెలిసి గాంధీ మహాత్ములు అహింస సిద్ధాంతాన్ని మన దేశంలో ఆయన ప్రతిపాదించడానికి ముందు కూడా ఆయన బైబిల్ చదివి బైబిల్లో ఉన్న ఈ మంచి వాక్కులను ఆయన తీసుకొని ఆయన ఉప్పు సత్యాగ్రహం చేయటం కానీ, లేకపోతే ఒక చెంప కొడితే మరొక చెంప చూపించమని ఆయన ఆ రీతిగా గాంధీ గారు అనుసరించి మన దేశానికి స్వాతంత్రం తేవటంలో ఆయన చాలా ప్రయాసపడ్డారు ఈ విషయంలో.
సరే, గాంధీ గారు కూడా బైబులే చదివి పాటించిండు, స్వతంత్రం తెచ్చిండని మీరు ఇక చెప్తారు. ఇప్పుడు నేను ఏమనపోతే మీరు అంతకు మించి కూడా చెప్తారు. బట్ నేను అడిగింది ఏంటంటే, నేను అడిగే ఓకే, సత్యం అంటే గాంధీ గారు ఏమైనా చెప్పారా మీకు?
అంటే సత్యం చెప్పాలి కదా, సత్యం చెప్పాలి, మీరు నమ్మినా నమ్మకపోయినా. అయ్యా నేను చదివాను గాంధీ గారి పుస్తకాలు, మేము చదివిన విషయాన్ని మీకు చెప్తున్నాను.
గాంధీ గారు చెప్పారా?
మీకు ఆయనకు ఒక ఫ్రెండ్ ఉండేవాడు మార్టిన్ అని, ఆయన ఆఫ్రికన్కి సంబంధించినటువంటి నల్ల జాతికి చెందినటువంటి వాడు. ఆయన క్రిస్టియన్. ఆయన బైబిల్ పరిచయం చేశాడు గాంధీ గారికి. గాంధీ గారు ఈ వాక్కులను చదివారు. అందుకనే ఒక చెంప కొడితే మరొక చెంప చూపిద్దాం, వీళ్ళ మీద మనం తిరుగుబాటు చేయొద్దని మనకి చేసి
అంటే ఈ మాట గాంధీ గారు యాక్సెప్ట్ చేశారా? నేను బైబుల్ నుంచే తీసుకున్నానని గాంధీ గారు ఎక్కడైనా స్టేట్మెంట్ పాస్ చేశారా?
బైబిల్ నేను చదువుతానని స్టేట్మెంట్ పాస్ చేశారు. అది సో కనుక ఈ సిద్ధాంతం అనేటువంటిది బైబిల్లో ఉంది కనుక తర్వాత ఆయన అనుసరిస్తున్నాడంటే మనకు అదే మూలం.
ఓకే సార్, నేను అడిగిన దానికి చెప్పండి, నాకు అసలు దానికి సమాధానం దొరకలేదు.
యా
మీరు కొత్త నిబంధన పాత నిబంధన అని చెప్పారు కదా, ఈ రెండింటికి
యా క్రొత్త నిబంధనలు క్రొత్త నిబంధనలు యేసు ప్రభు వారు సువార్తలు, ఆయన ప్రేమతత్వం, ఒక దెబ్బ కొడితే మరొక దెబ్బ కొట్టించుకుంటే తప్పు లేదు అనే తత్వం మనకు కనబడుతుంది.
అది నేనేం అడుగుతున్నాను, కొత్త నిబంధన పాత నిబంధన రెండింటిని సృష్టించింది యేసు ప్రభువేనా?
క్రొత్త నిబంధన పాత నిబంధన దేవుడే సృష్టించాడు.
ఆ దేవుడు యేసు ప్రభువే, యేసు ప్రభువే ఈ రెండింటిని సృష్టించిండా?
ఇప్పుడు ఇప్పుడు యేసు ప్రభుగానే మేము ఆయన కొలుస్తున్నాం.
ఓకే, ఆయన్నే సృష్టించిండా ఈ రెండు?
అంటే ఆయనే తండ్రిగా ఉన్నాడు, ఆయనే కుమారుడిగా ఉన్నాడు, ఆయనే పరిశుద్ధాత్మగా ఉన్నాడు.
ఏ రకంగానైనా సరే యేసు ప్రభువే సృష్టించాడు ఈ రెండింటిని.
టోటల్గా యా యా
ఎండ్ అయితే అదే ఆన్సర్ అదే కదా.
సరే
సరే, కొత్త నిబంధన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, పాత నిబంధన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
పాత నిబంధన అనేటువంటిది ఒక ఛాయ లాంటిది, క్రొత్త నిబంధన అనేటువంటిది నిజం లాంటిది. అంటే అది నీడ లాంటిది, ఇది నిజం లాంటిది. సో ముఖ్యంగా పాత నిబంధన అనేటువంటి దాంట్లో నేను ఇందాకే చెప్పాను, పాత నిబంధనలో కొన్ని ఖండితమైనటువంటి ఆజ్ఞలు ఉన్నాయి. ఖచ్చితంగా పాటించి తిరగకపోతే మీరు నరకానికి వెళ్తారు జాగ్రత్త అని తన ప్రజలను ఉద్దేశించి ముఖ్యంగా చెప్పాడు దేవుడు. యేసుక్రీస్తు వారైతే నన్ను నమ్ముకోండి చాలు, నేను మీకోసం ప్రాణం పెడుతున్నాను, ప్రేమగా జీవించండి, అందరికీ వర్తించేలాగా ఈయన ఈయన జీవించాడు. కొత్త నిబంధనలో తండ్రి అయిన దేవుడు మాత్రం ఇశ్రాయేల్ని ఉద్దేశించే టెన్ కమాండ్మెంట్స్ కా కానివ్వండి, ఆ ఆజ్ఞలు కానివ్వండి, కట్టడలు కానివ్వండి, ధర్మశాస్త్రం కానివ్వండి ఇచ్చాడు వాళ్ళకి మాత్రమే. కానీ ఇప్పుడు యేసుప్రభు వారు ఆయన ప్రేమను ప్రపంచమంతా పంచిపెట్టాడు. మీరు నన్ను ప్రేమించండి చాలు, నేను పాపిని నా దగ్గరకు వచ్చి ఒప్పుకోండి, మీ పాపాన్ని నేను క్షమిస్తాను, మీకు నిత్య జీవాన్ని ఇస్తాను, ఇది ఉచితం, శాల్వే శాల్వేషన్ is free. కనుక మేము కూడా ఫ్రీగా ప్రకటిస్తున్నాం. దేశం మన దేశమే కాదు, అన్ని దేశాల్లో ఉన్న ప్రజలు చక్కగా సంతోషంగా వారి జీవితాన్ని ముగించుకున్న తర్వాత ఖచ్చితంగా పరలోకం చేరాలి అన్న భారం మా గుండెలో ఉంటుంది.
ఇప్పుడు ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంది? ఫస్ట్ నిబంధనలో ఏమున్నది, కొత్త నిబంధన పాత నిబంధనలో యేసు ప్రభువుని నమ్మకపోతే నరకానికి పోతారు. కొత్త నిబంధనలో ఏమున్నది? యేసు ప్రభువుని నమ్మండి, మీరు పరలోకానికి పోతారు, పాపినని అంగీకరించండి. రెండింటికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. మీరు అటు తిరిగి ఇటు తిరిగి మీరు వచ్చే అంశం ఏంటంటే యేసు ప్రభువుని నమ్మాలి.
లేదమ్మా,
రెండింటిని బేస్ చేసుకొని టోటల్గా రెండింటిని బేస్ చేసుకొని ఒకటే మాట చెప్తున్నారు, యేసు ప్రభువుని నమ్మాలి.
టోటల్గా మేము చెప్పేది అదే. యా యా
నమ్మకపోతే
యేసు ప్రభు నమ్ముకోకపోతే నిత్య నరకం తప్పదు అని మాకు బైబిల్ బోధిస్తుంది. ఆ బైబిల్ దేవుడే మాకు ఇచ్చాడు కనుక అదే మేము ప్రకటిస్తున్నాం.
బైబుల్ చెప్పింది అసలు నిజమేనని ఎందుకు బిలీవ్ చేయాలి
బైబిల్ జీవ గ్రంథం.
అని మీరు చెప్తున్నారు, అని మీరే చెప్తున్నారు.
బై యా అంటే బైబిల్ అవునమ్మా. ఒక ఇప్పుడు ఈరోజు ఎన్నో గ్రంథాలు ఉన్నాయి, చరిత్ర మన ప్రపంచంలో ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. ఎక్కడ ఏ గ్రంథానికి హోలీ బైబిల్ అని టైటిల్ ఎక్కడైనా చూసావా నువ్వు పుట్టిన తర్వాత?
చూడలేదు.
లేదు. హోలీ బైబిల్ అని ఉంది, బట్ అయితే పెద్ద విషయం ఏం కాదు అది. ఒకవేళ మనం ఇప్పుడు పెడదాం అనుకుందాం పుస్తకం రాసి, అది పెద్ద విషయం కాదు. మరి ఇంకేం పెద్ద విషయం ఏంటి? ఆ బైబిల్ చదివినటువంటి వ్యక్తి మారుతున్నాడు. త్రాగుడు విడిచిపెట్టిన వాళ్ళు ఉన్నారు, దొంగతనాలు నేనే చేశాను అని పోలీస్ స్టేషన్కి వెళ్ళి సరెండర్ అయిన వాళ్ళు ఉన్నారు, టెస్ట్ మనీస్ ఉన్నాయి. బ్రాహ్మిన్స్ మారుతున్నారు, అమ్మో దీనిలో సత్యం ఉంది, తరతరాలుగా చేసే మా పూజలు పునస్కారాలు తప్పు అని బ్రాహ్మిన్స్ మారుతున్నారు, రెడ్డిస్ మారుతున్నారు, సౌదరీస్ అసలు క్యాస్ట్ లేదండి. సో అలాగా మనుషులు ప్రభావితం చేయగలిగిన శక్తితో జీవంతో నిండి ఉంది బైబిల్ గ్రంథం. అందుకని ప్రత్యేకమైంది.
అదే శక్తి అదే శక్తి సనాతన ధర్మంలో హిందూ మతంలో కూడా ఉంది కదా. ఒక అయ్యప్ప మాల వేసుకుంటాడు, అయ్యప్ప మాల వేసుకుంటాడు, అయ్యప్ప మాల వేసుకుంటాడు.
లేదండి, లేదండి, నలభై రోజులే, నలభై రోజులే,
నలభై రోజుల ఒక వ్యక్తి సైన్స్ లోనే ఉంది. ఇరవై ఒక్క రోజు తను ఏదైతే పాటిస్తాడో ట్వంటీ సెకండ్ డే నుంచి తాను ఆ విధంగా నడుచుకోగలడు. అటువంటిది అయ్యప్ప మాల వేసుకుంటే నలభై రోజులు ఉండగలుగుతారు.
నలభై రోజులే బ్రదర్, నేను అదే చెప్తున్నాను.
తర్వాత
నలభై రోజుల తర్వాత వాళ్ళు యథావిధిగా త్రాగేవాడు తాగుతాడు, తిరిగేవాడు తిరుగుతాడు, ఏ పని చేసుకున్నాడు వాడు పని చేస్తున్నాడు.
చాలా మంది మారుతారు మారుతారు.
లేదు లే లే ఒకరు చూపించండి. ఏమండి నేను దండేసు అయ్యప్ప మాల వేసుకున్నాను, అయ్యప్ప మాల వేసు మార లైఫే మారాలి, జీవితం మారాలి.
అంటే ఇప్పుడు దాని అంటే మీ లెక్క ప్రకారం మీ లెక్క అంటే మీరు చెప్పేదాని విధానం చూస్తే బైబుల్ ని ఒక్కసారి చదివి బాప్తిజం తీసుకున్న వాళ్ళు ఏ పాపాలు చేయట్లేదు, ఏ తప్పులు చేయట్లేదు, ఎవరు తాగట్లేదు.
మీరు ఇక్కడ నన్ను కంప్లీట్ చేయనివ్వండి. నేను అనేది ఏంటంటే, బైబిల్ దగ్గరకు వచ్చిన వ్యక్తి అతను విని, సువార్త విని మారు మనసు పొంది కన్నీళ్లతో ఏడ్చి తన పాపాలను ఒప్పుకుంటాడు.
ఇది ఎప్పటి వరకు? చర్చిలో ఉన్నంత వరకు.
లేదు, అయ్యప్ప మాలేసుకున్నవాడు ఎప్పుడైనా అయ్యా నేను పాపం చేశాను అయ్యా అని ఏడ్చాడా?
బయటకు వచ్చిన తర్వాత
లేదే. భజన చేసుకుంటాడు, ఊరికే అతను ఆ సంతృప్తి కోసం భజన చేసుకుంటాడు, ఆ నిష్ట పాటిస్తాడు, వెళ్తాడు, తీసేస్తాడు, మామూలు అవుతాడు. ఈ బైబిల్ వచ్చి అనుసరించే వ్యక్తి అతను చర్చిలోనే కాదు, ఇంట్లో కూడా ఏడుస్తాడు, ఎక్కడ అవసరమైన కన్నీరు గారుస్తాడు.
అంటే ఏడవాలా? ఎటు ఎటు పోయి ఏడవాలి?
ఎప్పుడు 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 సైకలాజికల్ గా ఏడుస్తున్నాడు అంటే తన హృదయంలో ఏదో ఒక మార్పు కలిగింది అని అర్థం, బాధ కలిగింది అని అర్థం. అంటే ఎందుకు ఏడుస్తున్నాడు?
యాజ్ పర్ సైన్స్ ఎక్కువ ఏడవడం వల్ల మనిషి కృంగిపోతాడు, వీక్ అయిపోతాడు. మీకు తెలుసా?
యా, నాకు తెలుసు. అందుకని బైబిల్ డివైడ్ చేసింది. రక్షణార్థమైన మన మారు మనస్సు దుఃఖం వేరు, తనకేదో కష్టం వచ్చింది నన్ను ఎవడో చంపేస్తాడు, లేకపోతే నాకు వ్యాధి వచ్చింది చచ్చిపోతాను నేను ఏడవటం వేరు. ఏడుపులో కూడా రెండు రకాలు ఉన్నాయి Bible according to the our holy Bible. కాబట్టి దైవికమైనటువంటి దైవ చిత్తానుసారమైన దుఃఖం రక్షణార్థమైన మారు మనసునిస్తుంది అని మాకు రోమపత్రికలో చెప్పబడింది. సో మీరు చెప్పే దుఃఖం ఏంటంటే లోకంలో దుఃఖం, ఏదో నన్ను నష్టపోయాము, అనారోగ్యం వచ్చేసింది, ఏదో తెలియని దెబ్బ తగిలింది, యాక్సిడెంట్ అయింది, ఏడుస్తాడు. నిజమే, అతని దేహం కృంగిపోద్ది, అనారోగ్యం వస్తుంది. ఆ ఏడుపు వేరు, ఈ ఏడుపు వేరు. నేను చెప్పేది సూటిగా నేను చెప్పగలిగింది ఏంటంటే, ఈ నలభై రోజులు ఈ నల్ల వస్త్రాలు వేసుకున్న నేను నేను వాళ్ళు విమర్శించట్లేదండి, వాళ్ళు వాళ్ళు బాధపడకూడదని నేను కోరుకుంటున్నాను. వాస్తవం అడుగుతున్నారు కానీ నేను చెప్తున్నాను. ఈ నలభై రోజులు అయిన తర్వాత వాళ్ళు మామూలు యథావిధిగానే జీవిస్తున్నారు. లేదండి నేను అలా జీవించలేదండి, నేను దండ అది వేసుకున్న తర్వాత నేను డ్రెస్ తీసినా కూడా నేను పవిత్రంగా బ్రతుకుతున్నాను అని ఒక్క వ్యక్తిని స్టేట్మెంట్ ఇవ్వమనండి. బైబిల్ దగ్గరకు వస్తే వందలాది మంది స్టేట్మెంట్ ఇస్తారు. ఏమంటే నేను ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత త్రాగుడు మానేశాను, ఇంతవరకు ముట్టలేదు, దొంగిలించేవాడిని అవి మానేశాను, ఇంకా ఇంతవరకు వాడికి వెళ్ళలేదు.
అందరా బైబిల్ నమ్మిన వాళ్ళందరూ
కనీసం కనీసం తొంభై శాతం మంది, కనీసం తొంభై శాతం మంది.
కనీసం తొంభై మేబీ రివర్స్ మేబీ రివర్స్
మనకి చివరిలో no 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 మనకి చీరాల దగ్గర స్టోర్ట్పురం అని ఉంటది. మనం చిన్నపిల్లలప్పుడు అక్కడ భయంకరంగా దొంగలతో నిండేది ఆ స్టోర్ట్పురం అంటే. ఈ రోజున అది సువార్తపురంగా మారిపోయింది. దొంగతనాలు అనేటువంటివి అక్కడ ఎక్కడ జరగట్లేదు. వాళ్ళు నక్సలైట్లు లాంటి వాళ్ళు భయంకరమైన వ్యక్తులు, దోచుకునేవారు. అక్కడికి సువార్త తీసుకెళ్లి ప్రకటించిన తర్వాత ఒక పది ఇరవై ఏళ్ల తర్వాత వాళ్ళంతా మారు మనసు పొంది సువార్తపురం అని పెట్టుకున్నారు. వాళ్ళే వచ్చి సాక్ష్యాలు చెప్తున్నారు, గతంలో మేము ఇట్లా బ్రతికాం, యేసు ప్రభువుని నమ్ముకున్నాం, మా జీవితాలు ఆయన మార్చేశాడు.
యేసు ప్రభుని నమ్మితేనే జీవితాలు మారిపోతాయి, నమ్మకపోతే నమ్మకపోతే
మారిపోతాయి, బ్రతుకులు మారుతాయి. నమ్మకపోతే బ్రతుకులు ఎన్నటికీ మారవు.
మారవా?
మార్చుకోవడానికి మనుషులు కొంతమంది ప్రయత్నం చేస్తారు, నేను కాదన్ను, కొంతమంది మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు, అయితే వాళ్ళు స్థిరంగా ఉండలేరు.
ఎందుకు అంటే ఏ నేనేమంటున్నా,
ఒకవేళ తనకు తాను మార్చుకున్నా మోక్షం వెళ్ళలేరు.
ఎందుకు ఉండలేరు? ఎందుకు ఉండలేరు? ఎందుకు ఉండలేరు?
మానవ నైజం.
ఇప్పుడు నేనేమంటున్నా, బైబిల్లో కొన్ని నిబంధనలు ఉంటాయి.
యా,
అంటే మీరు చెప్పొచ్చు నాకు, మంచి ప్రవర్తనలో ఉండాలి, తాగుడుకు దూరంగా ఉండాలి, సాటి వారిని ప్రేమించాలి, పొరుగు వారిని గౌరవించాలి, ఈ విధంగా ఉంటాయి కదా. అవే నేను యేసు ప్రభువుని నమ్మకుండా నాకు నేను పాటిస్తా.
యా యా మీరు చెప్పేది కూడా లాజికల్గా ఉంది.
ఇందులో పెద్ద డిఫరెన్స్ ఏముంది?
దాన్ని నేను ఇచ్చే ఆన్సర్ ఏంటంటే, ఒక ప్రీచర్గా నేను యేసు ప్రభువుని మీరు నమ్మకుండా దాన్ని ఏమంటుందంటే బైబిల్ స్వనీతి స్వనీతి కార్యాలు అని చెప్తుంది. మంచిగా ఉండు, దొంగిలించను, అబద్ధం ఆడను, డ్రింక్ చేయను, వ్యభిచరించను, మంచిగా బ్రతుకుతా, యేసు ప్రభు నాకు అక్కర్లా అన్నారనుకోండి, ఓకే నువ్వు బ్రతుకుతావు, సమాజంలో మంచిగా ఉండొచ్చు, కానీ నువ్వు చనిపోయినాక నిత్యజీవం మాత్రం రాదు, నిత్య నరకానికి వెళ్ళాల్సింది.
ఎందుకు దేవుణ్ణి నమ్మితేనే ఎందుకు మీరు పరలోకానికి తీసుకుపోవాలి?
అది అట్లా రా, అక్కడికి రావాలి.
అది స్వార్థమే కదా.
<laughs> లేదు, అది ఒకవేళ మనుషుల దృష్టిలో కొన్ని కొన్ని ఇది స్వార్థంగా అనిపించవచ్చు, మనుషుల దృష్టిలో కొన్ని కొన్ని ఇది న్యాయమా అని అనిపించవచ్చు, కానీ దేవుని దృష్టిలో ఇది న్యాయమే.
ఆ
ఎందుకంటే మనల్ని అసలు తల్లి గర్భంలో సృష్టించిన సృష్టికర్తే దేవుడు. కనుక ఆయన ఏం కోరుకుంటున్నాడంటే తనను నమ్మాలి, మనుషులు తనకి భయపడాలి, తనను ప్రేమించాలి. ఒక తండ్రి బిడ్డని ఇలా ఆశించటం తప్పేం కాదు. ఒక తండ్రి ఇలా బిడ్డను ఆశించడం తప్పు కాదు, తప్పు కాదు, తప్పు కాదు.
తప్పు కాదా? తప్పు కాదా? తప్పు కాదా? ఇప్పుడు నేను మా అమ్మతో డైలీ మాట్లాడతా.
యా
మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం, మా అమ్మకు నేనంటే ఇష్టం.
యా యా
నేను కోపం మీద అరిచిన, మా అమ్మని పట్టించుకోకున్నా, మా అమ్మ మీద ప్రేమ చూయించకపోయినా, అసలు మా అమ్మని నేను నమ్మకపోయినా, మా అమ్మ మీద నేను ద్వేషం పెంచుకున్నా కూడా మా అమ్మ నన్ను కొడుకుగానే చూస్తుంది. అంతకు మునుపటి ఎంత ప్రేమ చూపించదు, ఇంకా రెట్టింపు ప్రేమ నా కొడుకు ఏమైపోతాడో అని ప్రేమ పెంచుకుంటుందే తప్ప, నువ్వు నన్ను తల్లి లెక్క చూడకపోతే నా కొడుకు కాదు, నువ్వు నన్ను ప్రేమించకపోతే నేను నీకు అన్నం పెట్టా, నువ్వు నన్ను గౌరవించకపోతే నేను ఇంట్లోకి రాని అని ఏ రోజు మా అమ్మ అనలే.
అనలే.
ఇది ఒక తల్లి తండ్రికి బిడ్డల మీద ఉండాల్సిన స్వచ్ఛమైన ప్రేమ. నువ్వు నన్ను కొలవకపోతే మొక్కకపోతే నీకు పరలోకానికి రావు, పాపిష్టివైతావు, పాపానికి పోతావు అంటే ఇది స్వార్థం అవుతుంది.
యా
ఒక దేవుడు ఆ రకంగా మాట్లాడాడు.
ఓకే
అట్లా మాట్లాడితే దేవుడు ఎట్లయితాడు?
యా నేను మాట్లాడినా?
చెప్పండి.
యా నేను అనేది ఏంటంటే, సరే మీరు ఫర్ సపోజ్ చెప్పారు, ఆ ఫర్ సపోజే నేను మీరు మీరు ఫర్ సపోజ్ చెప్పారు తల్లి, ఆహా తల్లి పోలిక ఫర్ సపోజ్ చెప్పారు మీరు, అంటే అమ్మని ప్రేమిస్తున్నాను, ప్రేమించకపోయినా నన్ను ప్రేమిస్తే నాకు భోజనం పెడుతుంది, that's all, మంచిదే.
It not for suppose, this is truth.
ఎందుకంటే తల్లుల్లో కూడా మంచి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, కొంతమంది మూర్ఖులు ఉంటారు. నువ్వు తేకపోతే నీకు పెట్టే పని లేదురా పోరా, నువ్వు అసలు ఇష్టానుసారంగా జీవిస్తున్నావు, భయంకరంగా జీవిస్తావేంట్రా అనేవాళ్ళు ఉంటారా?
ఎక్కడో కోటికొక్కరు ఉంటారు, కోటికొక్కరు ఉంటారు.
ఉంటారు ఉంటారు ఉంటారు. సరే వాళ్ళు తీసేయండి. మన తల్లి మనల్ని ప్రేమించినా ప్రేమించకపోయినా సరే మనల్ని ప్రేమిస్తుంది, మన మాటిన్నా వినకపోయినా మనల్ని ప్రేమిస్తుంది, దా ఆదరిస్తుంది. ఆమె ఆమె రేంజ్ ఎంతవరకు? ఇంతవరకే. మోక్షం ఇచ్చే ఛాన్స్ ఆమె చేతిలో లేదు. కానీ పరలోకంలో ఉన్న తల్లి లాంటి మన తండ్రి లాంటి మన తల్లి లాంటి దేవుని చేతుల్లో ఏముంది? ఆయన యొక్క రూల్ ఏంటి? ఆయనకు ఒక రూల్ ఉంది, ఆ రూల్ మనం పాటించాలి. ఆ రూల్ తల్లిలాగా
ఈ ఇంత ఇంత దుర్మార్గమైన రూల్ ఎందుకు? నిన్ను మొక్కితేనే పరలోకాన్ని తీసుకోపోవడం ఎందుకు?
అది దుర్మార్గమేమి కాదే, దుర్మార్గం కాదు.
సాటి మనిషి మీద ప్రేమ చూపించాడు కదా. ఇప్పుడు ఇప్పుడు నేను నేనేమంటున్నా, ఇక్కడున్న ప్రతి జీవిని సృష్టించింది ఎవరు? యేసు ప్రభువా కాదా?
ఎస్, సమస్తాన్ని యేసు ప్రభు వారు సృష్టించారు, ఆయన సృష్టించబడింది.
యేసు ప్రభువే కదా. నిన్ను నన్ను ఇక్కడ ఇక్కడ ఉన్న అతన్ని ఇతన్ని అందరినీ అందరినీ యేసు ప్రభువే కదా.
Yeah yeah
ఈ సమస్త సృష్టిని సృష్టించింది యేసు ప్రభువే కదా.
yeah
అప్పుడు అందరం కూడా యేసు ప్రభు బిడ్డలమవుతాం కదా.
yeah yeah
ఆ అందరం కూడా యేసు ప్రభు ఆధీనంలో పెరిగిన వాళ్ళమే, పుట్టిన వాళ్ళమే అవుతాం కదా. మరి అందరి నీ బిడ్డలే అయినప్పుడు నీ బిడ్డ నేను మొక్కితేంది మొక్కకపోతేంది? ఒక తల్లి నిస్వార్థంగా ఎట్లయితే బిడ్డను చూస్తుందో నువ్వు కూడా అట్లనే చూడాలి కదా. నేను మొక్కితేనే పరలోకానికి వస్తావు, లేకపోతే రావంటే ఇది స్వార్థమే, ఇది దుర్మార్గమే అవుతుంది కదా. హండ్రెడ్ పర్సెంట్ దుర్మార్గమే అవుతుంది.
అది మీ అభిప్రాయం.
మరి మీ అభిప్రాయం ఏంటో చెప్పండి.
<laughs> ఇప్పుడు ఒక బిడ్డే ఉన్నాడు, వాడు మాటి మాటికి దొంగతనాలు చేస్తున్నాడు, మాటి మాటికి ఏమన్నా మర్డర్ చేస్తున్నాడు, కొట్టొస్తున్నాడు, తల్లి ఎంతవరకు కూర్చుకుంటది? చెయ్యొద్దురా నాయన అని చెప్పడం తప్ప తప్పు కాదు.
అది వాడు ఆడు చేస్తే చేయకపోతే చేయకపోతే Pastor John Babu గారు, నేనేమంటున్నాను నేనేమంటున్నాను
కండిషన్ పెట్టాడు, అరే నేను నా బిడ్డగా, అరే నేను నిన్ను నిన్ను నేను నా బిడ్డగా స్వీకరించి నీవు నా ఇంట్లో ఉండాలంటే తండ్రి అంటాడు. ప్లీజ్ నన్ను మాట్లాడివ్వండి, దీనికి ఆన్సర్ చేయనియండి, ఆన్సర్ చేయనియండి, ఆన్సర్ చేయనియండి ప్లీజ్, let me complete. నేను నేను పెట్టిన కండిషన్ ఉంటేనారా నా ఇంట్లో నేను నీకు ముద్ద పెడతాను, నువ్వు సరిగ్గా బ్రతకాలా, నువ్వు చాలా గొడవ చేస్తున్నావు, చాలా ఇబ్బంది పెడుతున్నావు, ఇది నాకు నచ్చట్లా, లేదంటే నా ఇంట్లో చెల్లిపో తండ్రి అంటాడు. ఎందుకన్నాడు? నువ్వు మాట ఇంట్లో నిష్టానుసారంగా బ్రతికితే ఆహా తిరిగిరా నాయన, తాగిరారా అంటాడా? తప్పది. అంటే మీరు చెప్పే పాయింట్ కొంతమేరే, మీరు చెప్పే పాయింట్ భౌతికంగానే వర్తిస్తుంది. పరలోకంలో ఉన్న దేవుడు శాశ్వతమైన దేవుడు, అందరికీ దేవుడు ఆయన. మన ఈ తల్లి తండ్రి మనల్ని మూడు నాలుగేళ్ల వరకే ఎత్తుకుంటారు. పరలోకంలో ఉన్న దేవుడు ఆయన ఏం చెప్తాడంటే, ముదిమి వచ్చే వరకు నేను చంకనెత్తుకుని రక్షించేవాడిని నేనే అంటాడు. కానీ ఆయన కూడా కొన్ని కండిషన్స్ అప్లై చేశాడు. ఇప్పుడు ప్రధానమంత్రి గారు
కానీ స్వార్థమైన కండిషన్ అంటున్నా నేను. నేను నేను కండిషన్ అప్లై
అంటే ఈ కండిషన్లో మీకు స్వార్థం కనబడుతుందేమో, మాకు న్యాయం కనబడుతుంది.
మళ్ళీ ఎట్లా న్యాయంగా అనిపిస్తుంది?
ఎందుకంటే కని, అది ఇప్పుడు చెప్పాను నేను, కని కష్టపడి కని పెంచిన తల్లి తండ్రి కొన్ని కండిషన్స్ పెడతాడు. రే నువ్వు రోజు స్కూల్కి వెళ్ళాలి, ఆడికి ఇష్టం ఉండదు. అరే బాబు నువ్వు ఎనిమిదింటి దాకా చదువు ఖచ్చితంగా, నిద్ర వస్తున్నా కండిషన్, తప్పేముంది
ఓకే, అది ఆ రోజు స్కూల్కి వెళ్తే వాడు బాగుపడతాడు, హోంవర్క్ చేసుకుంటే వాడు మంచిగా జ్ఞానవంతుడవుతాడు, ఇవన్నీ కూడా వాడి బాగు కోసం.
మరి అదే. ఎస్ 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 ఎస్
అరే నువ్వు రోజు పొద్దున్న లేచి నీ తల్లిదండ్రులు నమస్తే పెట్టు, కాళ్ళకు దండం పెట్టు, నీ తల్లిదండ్రులు నీ జీవమని బతుకు, లేకపోతే నేను చంపేస్తారా అంటే ఏమంట అది?
ఇప్పుడు లేదు లేదు సేమ్ నువ్వు మీరు ఇది ఎట్లా అప్లై చేస్తున్నారో, పిల్లవాడు క్రమశిక్షణ కోసం, పిల్లవాడి భవిష్యత్తు కోసం అని మీరు ఎట్లా దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నారో, సేమ్ ఇది కూడా ఆత్మ సంబంధంగా దేవుడు కూడా కండిషన్స్ ఎందుకు పెట్టాడు?
బట్ ప్రాక్టికల్గా లేదు కదా ఇది, ప్రాక్టికల్గా లాజికల్గా కనిపించదు.
వీడు మంచిగా బ్రతుకుతాడు.
ఇప్పుడు సరే మీరు అన్న మాట ప్రకారం నేను ఒక పని చేస్తా, బైబిల్ నాకు ఇవ్వండి, మీ బైబిల్ నాకు ఇవ్వండి.
ప్రాక్టికల్గా లేదంటే దానికి
బైబిల్లో చాలా మంచి బోధించబడింది కదా, ఒక వ్యక్తి తన జీవితంలో పుట్టిన కాడి నుంచి చనిపోయే వరకు ఏ విధంగా ప్రవర్తించాలో బోధించబడింది కదా.
yeah yeah
అందులో మేబీ త్రాగకూడదు, సినిమాలు చూడకూడదు వంటివి, ఈ నాటకాలకు దూరంగా ఉండాలి, ఇటువంటివి అన్నీ ఉంటాయి కదా.
yeah yeah
వాటన్నింటినీ నేను పాటిస్తా.
yeah
నేను అంటే చెప్తున్నాను మీకు ఇప్పుడు ఏం చేయబోతానో ఫ్యూచర్లో, వాటన్నిటిని పాటిస్తా. అన్ని బైబిల్లో ఉన్న ప్రతి మంచిని నేను లెక్క కట్టుకుంటా. బట్ నేను యేసు ప్రభువును దేవుడని బిలీవ్ చేయను. వచ్చి ఆ వాటర్లో మునిగి బాప్తిజం తీసుకుంటారు కదా, ఆ బాప్తిజాన్ని తీసుకోను. బట్ అందులో ఉన్న మంచినంతా పాటిస్తా, చేయాల్సిన మంచి అంతా వ్యవస్థలో చేస్తా. ఇప్పుడు చెప్పండి, నేను పరలోకానికి వెళ్తానా నరకానికి వెళ్తానా?
నరకానికి వెళ్తారు
నరకానికి వెళ్తాను. ఇది స్వార్థం అనరా?
కాదు.
ఫండమెంటల్ కండిషన్ నువ్వు ఏమండి, మన భారతీయ పౌరులం, భారతీయ పౌరులం, మనం భారతీయ పౌరులం.
ఒక వ్యక్తి సత్ ఒక వ్యక్తి నేను ఏమడుతున్నాను, ఒక వ్యక్తి మీరు మాట్లాడే ఎంతసేపు నేను ఒక మాట చెప్తాను. ఒక వ్యక్తి తను బాగుండాలి, ఈ ఈ వ్యవస్థకి సృష్టికి మేలు చేయాలంటే ఎన్ ఏ ఏ మంచి పనులు చేయాలో అవన్నీ మీరు బోధించారు, అవన్నీ మీరు పొందుపరిచారు బైబిల్లో. ఎవరు? యేసు ప్రభు గారు. వాటన్నింటినీ నేను పాటించిన తర్వాత ఇంకా కూడా నేను నిన్నే నమ్మాలే అంటే నీ స్వార్థమా కాదా? ఒక తల్లిదండ్రులు ఏం కోరుకుంటారు పిల్లల నుండి?
లేదండి,
నా బిడ్డ బాగుండాలా, చెడ్డ పేరు తేవద్దు, చెడ్డ పేరు తెచ్చుకోవద్దు, మంచిగా ఎదగాల, మంచి పెళ్లి చేసుకోవాలా, ఆస్తులు సంపాదించుకోవాలా, పది మందికి మేలు చేసి కడుపు నిండా అన్నం పెట్టే విధంగా ఉండాలని కోరుకుంటారు. ఎగ్జాక్ట్లీ అవన్నీ పాటిస్తూ నేను ఆ స్థాయికి ఎదుగుతా. ఎదిగిన తర్వాత ఇప్పుడు నువ్వు ఇంత స్థాయికి ఎదిగావు, అన్ని బాగానే పాటించావు, ఇప్పుడు వచ్చి నా కాళ్ళ దగ్గర ఉండాలి, నువ్వు నన్ను మొక్కాలి, అట్లయితే నిన్ను మా బిడ్డగా యాక్సెప్ట్ చేస్తామని ఏ తల్లిదండ్రులు అనరు. అట్లాంటి వాళ్ళ తల్లిదండ్రులు కాదు. మరి అట్లాంటప్పుడు ఈ దేవుడు దేవుడు ఎట్లా అవుతాడు
నన్ను ఇప్పుడు రెండు నిమిషాలు మాట్లాడనివ్వండి.
చెప్పండి?
నేను అనేది ఏంటంటే ఇక్కడ ఇప్పుడు తల్లిగా తండ్రిగా వాళ్ళు మనల్ని పోషించి మనల్ని రక్షించి స మనకు కావలసినవన్నీ కూడా సమకూర్చి పెట్టి ఆదరించారు, చదివించారు, బాగా చదువుకున్నాడు, బాగా భోజనం చేశాడు, బాగా విద్యావంతుడయ్యాడు, గొప్పవయ్యాడు, గొప్పవాడు కొడుకు అయ్యాడు. కానీ నీవు డాడీ అంటే నాకు ఇష్టం లేదు, నాన్న అంటే నేను నేను యాక్సెప్ట్ చేయలేను నిన్ను అంటే అంటే మీరు చెప్పింది ఎట్లా ఉందంటే, ఏమండి నేను అన్నీ పాటిస్తా కానీ ఆయన నమ్మను, బాప్తిసం పొందను. సరే బాప్తిసం పక్కన పెట్టండి, ఆయన ఎవరు? ఆయన నమ్మను, యేసుప్రభు నేను నమ్మను, ఆయన చెప్పిన విషయాలను నేను పాటిస్తా, అబద్ధం ఆడను, దొంగిలించను, మోసం చేయను, పాపం చేయను, ఏం చేయను. మరి నేను పరలోకానికి వెళ్ళాలి కదా అంటున్నారు. ఇప్పుడు తండ్రి తల్లి మన కోసం పెట్టారు, అక్కడ పెరుగుతా, వాళ్ళు తిన్న వాళ్ళు పెట్టిన భోజనం భోజనం చేస్తా, వాళ్ళు చెప్పినట్టుగా చదువుకుంటా, బాగా చదువుకుంటా, కలెక్టర్ అవుతా, కానీ ఆయన నేను నానంటే నేను ఒప్పుకోను అంటాడు. అప్పుడు నానేమంటాడు? ఇష్టపడతాడా?
తండ్రి బాధపడతాడు.
Same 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 yeah
Same same but difference ఒకటి ఉంది. ఇదే ఇదే సందర్భం, ఇదే ప్రస్తావన నాకు జాన్ పాల్ కూడా వచ్చింది, నేను చెప్పాను.
చెప్పండి. ఓకే, యా,
ఇప్పుడు ఆయన మా నాన్న ఎందుకు బాధపడతాడంటే అది ప్రూవ్డ్, it's proved, వీడు నా బిడ్డ అనేది అది ఆయనకు తెలుసు, నాకు తెలుసు. డిఎన్ఏ టెస్ట్ చేయించినా కూడా తెలుస్తుంది, ఆ రక్తం పంచుకొని పుట్టినాం కనుక. సో ఆయనకు బాధపడడంలో పడుతుంది. యేసు ప్రభు బిడ్డలేమే అని మీరే అన్నారు కదా, ఈ సమస్త సృష్టి అంతా యేసు ప్రభువే సృష్టించాడు అన్నారు కదా, ప్రూఫ్ ఏంటి
సేమ్ నువ్వు చెప్పిన దాంట్లోనే ఆన్సర్ ఉంది. మళ్ళీ
చెప్పండి?
మీకు డాడీ ఈయనే అని తెలియాలంటే డిఎన్ఏ టెస్ట్ జరగాలి.
జరగాలి.
కానీ అప్పటిదాకా మనం దేని మీద బేస్ అవుతున్నాం? అమ్మ చెప్పిన మాటలు, లేకపోతే మనం చిన్నప్పటి నుంచి నాన్నగా మనం ఆయన పరిచయం మనకి. Just faith by faith, living by faith. So విశ్వాసం మీద మనం ఆధారపడి తండ్రి తండ్రి అమ్మ నాన్న అంటున్నాం. టెస్టులు చూసేమంటలేదే. దేవుడు కూడా, దేవుడని మన పితరులు మనకు బోధించుకుంటూ వచ్చారు.
బట్ ఇక్కడ విశ్వాసాన్ని దాటిపోతున్నాం.
లేదు లేదు వినండి, let let me complete let me Complete let me complete please brother, let me complete please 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 sir please వినండి.
ఇక్కడ ఇక్కడ topic నేనేమంటున్నాను, విశ్వాసం దగ్గర ఉన్నంత వరకు okay. John Babu గారు, నేనేమంటున్నాను చెప్పండి.
ఇప్పుడు మీరు మీరు చెప్పారు, నన్ను చెప్పనివ్వండి. ఇప్పుడు అక్కడ ఖచ్చితంగా మనకి డాడీ అయినా నమ్మకమే. మనకి ఏమైనా బ్లడ్ టెస్ట్లో ఏం చూసి ఇప్పుడు నేను మా నాన్న నాన్న ఈయనే మా నాన్నే మా ఇద్దరిది ఒకటే అని నేను నమ్మానా? నో. అమ్మ చెప్పింది, లేకపోతే చిన్నప్పటి నుంచి నేను చూశాను, డాడీ డాడీ అని పెరుగుతున్నాను. గాడ్ విషయంలో కూడా అంతే. ఒకవేళ లేదంటే గాడ్ విషయంలో కూడా ఒక సర్జరీ, ఇప్పుడు ఎట్లా డిఎన్ఏ టెస్ట్ జరుగుతుందో మన హృదయానికి ఒక టెస్ట్, ఒక ఆపరేషన్ జరగాలి. దాన్నే మారు మనసు పొందడం అంటాం. మారు మనసు పొందితే అప్పుడు దేవుడు ఆయన ఖచ్చితంగా మన సృష్టికర్త అన్నది అటువంటి దాంతో కనెక్ట్ అవుతాం మనం.
ఇందులో నేనేమంటున్నానండి, ఎట్లా ఇందులో లాజిక్ ఎక్కడ ఉంది చెప్పండి మీరు?
ఈ లాజికే. ఇప్పుడు మీరు డాడీ చెప్పారు, ఇప్పుడు అమ్మ
డిఎన్ఏ టెస్ట్ అనేది అది టెక్నికలీ ప్రూవ్డ్. అది అది ఒక పరిశోధన జరిపిస్తారు, అందులో ఉన్న డిఎన్ఏ వాళ్ళకి సంబంధించిన ఏదైతే వారసత్వం ఉందో అది హెయిర్ రూపకంగానే బ్లడ్ రూపంగా తీసుకొని చెప్తారు, అది ప్రూవ్డ్ అవుతుంది.
అవును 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 అవును
మీరు అటు తిరిగి ఇటు తిరిగి ఇక్కడ ప్రూవ్ చేయట్లే, మళ్ళా ఈ దేవుణ్ణి మొక్కమని ఫోర్స్ చేస్తున్నారు.
ప్రూవ్ చేయటానికంటే అమ్మా ప్రూవ్ చేయటం అంటే గాడ్, అందుకే నేను చెప్తున్నా, ఇది ఫిజికల్గా భౌతిక దేహం కనుక మనం ప్రూవ్ చేస్తాం సైంటిఫిక్గా. దేవుడు అంటే ఏంటి? ఆయన ఆత్మస్వరూపి, ఆత్మ సంబంధమైన వ్యక్తి. ఆయన మనం ఎట్లా ప్రూవ్ చే సైంటిఫిక్ సైంటిఫిక్గా ఎట్లా ప్రూవ్ చేస్తాం?
దేవుడు శరీరధారిగా వచ్చాడు కదా, దేవుడు శరీరధారిగా కూడా వచ్చాడు కదా,
వచ్చే వచ్చాడు వెళ్ళిపోయాడు ఆయన, తిరిగి మళ్ళా వచ్చి వెళ్ళిపోయాడు.
వచ్చాడు కదా, అసలు శరీరధారిగా వచ్చాడంటే
ఇప్పుడు ఆయనతో ఆయనతో మన సమస్య కాదు ఇది, ఆయనతో మనకు సమస్య కాదు. అసలు దైవికం, రాముడు కృష్ణుడు హిందుత్వం ఉంది, ఇస్లాం వాళ్ళు ఉన్నారు, దైవం ఉంది అంటున్నారు. అంటే దైవత్వం అంటే ఏంటి? మనం ఇప్పుడు రాముడు డిఎన్ఏ టెస్ట్ చేద్దామా, కృష్ణుడు డిఎన్ఏ టెస్ట్ చేసి నమ్ముదామా? కాదే. హిందువులు వాళ్ళకి ఒక బిలీఫ్ ఉంది, దాన్ని బట్టి కృష్ణుడు మా దేవుడు, రాముడు మాకు దేవుడు, ఈశ్వరుడు మాకు దేవుడు అంటున్నారు. వాళ్ళు డిఎన్ఏ టెస్టులు చేశారు, మా తండ్రి మా దేవుడు అంటారు. జస్ట్
కానీ వాళ్ళు ఇంకో దేవుణ్ణి దేవుడు కాదు, సమస్తానికి రాముడి దేవుడు అనట్లే. కానీ మీరు అంటున్నారు కదా, కానీ మీరు అంటున్నారు కదా, మరి మీరు అంటున్నప్పుడు మీరు ప్రూవ్ చేసుకోవాలి.
అనలేరు, అనలేరు వాళ్ళు. ఎస్ మేమంటాం మేమంటాం ఆ ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, లేదు అవసరం లేదు దీనికి.
అదేంది అంటారు, ప్రూవ్ చేసుకోరు, ఎలా నమ్మాలి?
అదే గాడ్ అంటే దానికి ఏదో ఒక ప్రూవ్ చేసుకుని అక్షర అక్షరం చంపును ఆత్మ బ్రతికించని ఉంటుంది.
ఎలా నమ్మాలి?
ఆత్మీయ జీవితంలో జీవించే వాడికి ప్రూవ్ ప్రూవ్ అవసరం లేదు మనకి.
అంటే సరైన సరైన ఆధారం లేక ఈ రకంగా స్కిప్ చేస్తున్నారు అనుకోవచ్చా?
దేవుడు నమ్మేవాడికి లేదమ్మా, లేదు. ఇంకొక విషయం మీకు చెప్తా వినండి, ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వాళ్ళందరూ అట్లా వాళ్ళందరూ వాళ్ళందరూ అంటలేదు కదండి, ఏ దేవుడైనా ఒకటేలేండి, ఏ దేవుడైనా ప్రేమించనివ్వండి అంటున్నారు, మీరు మాత్రం అంటున్నారు.
ఎవరికి నచ్చిన దేవుణ్ణి వాళ్ళు మొక్కుతున్నారు, బిలీవ్ చేస్తున్నారు అంటున్నారు.
సో కాబట్టి మీరు మాత్రమే యేసుప్రభు దేవుడు, యేసుప్రభుని నమ్మాలి, నమ్మకపోతే నరకం అంటున్నారు, తప్పు కదా అనేది మీరు అంటున్నారు. ఇప్పుడు నేను మీకేం చెప్తానంటే, ఆ ప్రధానమంత్రి మోదీ గారు ఉన్నాడు, రియల్ ఆయన, ఆయన ప్రధానమంత్రి. నా బొట్టుడు ఎవడే కూర్చున్నారే, నేను ప్రధానమంత్రి రా, అందరూ కూడా నేను ప్రధానమంత్రి గౌరవించండి అని అన్నాను అనుకుందాం. అంటే అట్లాగా నాయన మోదీ గారిని కూడా గౌరవించండి, ఆయన ప్రధానే, నేను ప్రధానే, నేను ప్రధానే, మోదీ మోదీ గారు కూడా ప్రధానే. అరే బాబు అంతెందుకు, మీ ఇంట్లో ఉన్న మీ నాన్న ప్రధానేరా, ఎవరైతే ఏంటి ప్రధాని కనుక గౌరవించండి అంటున్నాను. అంటే నేను డమ్మీ క్యాండిడేట్.
మోదీ గారు అట్లా అంటాడా? ఆయన అనడు, ఎందుకని ఆయన రియల్. ఏ ఎవడు అంది నేను ప్రధాని భారతదేశానికి అంటాడు ఆయన. సేమ్ ఇదే గాడ్ విషయానికి వచ్చేటప్పుడు కూడా ఒరిజినల్ గాడ్ ఎవరు, రియల్ గాడ్ ఎవరు అంటే యేసు ప్రభువే. అందుకని నేను తప్ప వేరే దేవుడు లేడు అని చెప్పాడు. మిగిలినటువంటి వాళ్ళు ఏంటి, ఆ ఏదో ఏ రూపంలోనైనా పూజించండి, ఏ రూపంలో సేవించండి, నాకే చెందుతుంది అంటారు.
అయితే ఇక్కడ సమస్య వస్తుంది. అప్పుడు కొందరు తెలివి కళలు వచ్చి ఏమంటారంటే, అరే నిజంగా జాన్ బాబు వచ్చి ప్రధానమంత్రి.